Welcome to our channel. రేపు చంద్రగ్రహణం, హోలీ పండుగ. ఈరోజు చేయవలసిన దానాల గురించి తెలుసుకుందాం. 12 రాశుల వారు కూడా ఈ విధంగా దానాలు చేస్తే రాజయోగాలు కలుగుతాయి. హిందూ పంచాంగం ప్రకారం మొదటి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. సాధారణంగా చంద్రగ్రహణం ప్రారంభం కావడానికి 9 గంటల ముందే సూతకాలం ప్రారంభమవుతుంది. అయితే ఈసారి భారతదేశంలో చంద్రగ్రహణ ప్రభావం కనిపించే పరిస్థితి లేదు. అయినప్పటికీ చంద్రగ్రహణం ఎటువంటి శుభకార్యాలు చేయడానికి ఎవరు కూడా ముందుకు రారు. చంద్రగ్రహణం పట్టిన సమయాన్ని సూతక కాలంగా పరిగణిస్తారు కాబట్టి ఈ యొక్క సమయంలో కొన్ని చేయవలసిన పనులు చేస్తే శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా దాన ధర్మాలు చేస్తే గ్రహదోషాలు తొలగిపోతాయని చెప్తున్నారు. రాశుల వారికి కొన్ని పరిహారాలు పాటిస్తే అంత మంచి జరుగుతుందని, రాజయోగాలు కలుగుతాయని చెప్తూ ఉన్నారు. ముందుగా మేషరాశి వారికి చంద్రగ్రహణ సమయంలో హనుమాన్ చాలీసా పారాయణం చేసి గోధుమలు, పప్పు, ఎర్రని పువ్వులు, చందనం తదితర వాటిని దానం చేస్తే గ్రహణ దోషాలు రాకుండా ఉంటాయని చెప్తున్నారు. ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. వృషభ రాశి వారికి చంద్రగ్రహణంలో శ్రీ సూక్తం పారాయణం చేస్తే తెల్లటి వస్తువులను, పదార్థాల దుస్తులను దానం చేస్తే మంచిది. మిథున రాశి వారి చంద్రగ్రహణ సమయంలో ఇష్టదేవత పారాయణం చేసి దుర్గాదేవికి పండ్లను సమర్పించి గ్రహణ కాలంలో గోమాతకు పచ్చిగడ్డిని తినిపిస్తే మంచి జరుగుతుందని చెప్తూ ఉన్నారు. కూరగాయలు, పండ్లు, పూలు, బట్టలు తదితర వాటిని దానం చేస్తే ఇంకా మంచిది. కర్కాటక రాశి వారికి చంద్రగ్రహణ సమయంలో అన్నం, పాలు, నెయ్యి, కర్పూరం, తెల్లని పువ్వులు, ముత్యాలు తదితర వాటిని దానం చేస్తే చాలా మంచిది, పురోగతి సాధిస్తారు. సింహరాశి వారు ఆదిత్య స్తోత్రాన్ని పఠించి ఓం సూర్య నారాయణ మహా అనే మంత్రాన్ని 108 సార్లు జపించి గ్రహణ సమయంలో గోధుమలు, ఆవ నూనె, ఎర్రని వస్త్రాలను రామమందిరంలో దానం చేస్తే మంచిది. కన్యక రాశి వారికి చంద్రగ్రహణ సమయంలో శ్రీ గణేశ చాలీసాను పఠించి రామమందిరంలో నెయ్యి, కర్పూరం, జీడిపప్పు, కూరగాయలు, పండ్లు, పూలు దానం చేస్తే మంచిది. తులారాశి వారు చంద్రగ్రహణ సమయంలో కర్పూరం, పంచదార, నెయ్యి, కూరగాయలు, పండ్లు, పూలు, వస్త్రాలు, గోధుమలు దానం చేస్తే మంచిది. దీనివల్ల సమాజంలో గౌరవం పెరుగుతుంది. వృశ్చిక రాశి వారు చంద్రగ్రహణ సమయంలో సుందరకాండ పారాయణ చేస్తే మంచిది. గ్రహణ కాలంలో పేదలకు గుమ్మడికాయ, బెల్లం, ఎర్రటి పువ్వులు, ఎర్రటి వస్త్రాలు, కందిపప్పు వంటి దానం చేస్తే శుభఫలితాలు వస్తాయి. ధనుసు రాశి వారి చంద్రగ్రహణ వేళ విష్ణు సహస్రనామాన్ని పాటించడం మంచిది. పండ్లు, పువ్వులు, నెయ్యి, గోధుమలు, పప్పు, ఉప్పు, పంచదార, ఆహార ధాన్యాలు తదితర వాటిని దానం చేయాలి. మకర రాశి వారి గ్రహణ సమయంలో శని చాలీసా పఠించాలి. ఈ సమయంలో నల్లని దుస్తులు దానం చేయటం వల్ల సుఫలితాలు కలుగుతాయి. జీవితంలో పురోగతి వస్తుంది. కుంభరాశి వారి గ్రహణ సమయంలో శని చాలీసా లేదా హనుమాన్ చాలీసా పఠించాలి. చంద్రగ్రహణం తర్వాత బియ్యం, గోధుమలు, ఉప్పు, పంచదార, పండ్లు దానం చేయాలి. మీనరాశి వారి గ్రహణ సమయంలో విష్ణు చాలీసా లేదా రామాయణ మహాభారతాలను చదవాలని, పసుపు రంగులో ఉండే పదార్థాలను, పువ్వులు, బట్టలు దానం చేయాలని చెప్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.